కూటమి విడుదల చేసిన మేనిఫెస్టో మీద నరేంద్ర మోడీ ఫోటో మిస్ అయ్యింది. మిస్ అయ్యిందా, మిస్ చేశారా? కొన్ని లాజికల్ పాయింట్సే తెలుగు వెలుగులోకి వస్తున్నాయి. ఎందుకంటే ఆ కూటమికి విడుదల చేసిన మేనిఫెస్టోలో తమకు ఎటువంటి సంబంధం లేదు అని ముందే తమకు సంబంధించిన ఫోటోలు కానీ, తమ నాయకుల ఫోటోలు కానీ, తమ పార్టీ సింబల్ కానీ ఆ మేనిఫెస్టో మీద ఉంచొద్దు అని చెప్పి ఒక బలమైన ఆదేశాలే వచ్చినాయి హైకమాండ్ నుంచి. అందుకే ఇమీడియట్గా దాన్ని తీసేశారు. ఆ సభ వేదిక మీద ఉన్న ఎవరైతే ఉన్నారో సిద్ధార్థ బీజేపీ ఇన్ఛార్జ్, ఆయన కూడా దాన్ని పట్టుకోలేదు, పక్కన నెట్టేశారు. అందుకే బీజేపీకి ఇది ఇష్టం లేదు. అయితే ఇక్కడ రెండో కోణం కూడా వినిపిస్తుంది. ఒక ఆస్పెక్ట్ ఇదైతే, రెండోది ఏంటి అంటే కూటమి మేనిఫెస్టో మీద మోడీ బొమ్మ ఉన్నా, బీజేపీ బొమ్మ ఉన్నా మైనార్టీ ఓట్ బ్యాంక్ మిస్ అవుతుంది, ముస్లిం ఓట్లు తమకు పడవు అనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీయే తెలివిగా ముందుగానే వాళ్ళ ఫోటోలు లేకుండా ఆ మేనిఫెస్టోని విడుదల చేసింది అనేది కొంతమంది చెప్తున్నమాట. ఇది కారణం ఏదైనా సరే, అందుకే ఇంకా వాళ్ళ బొమ్మ లేదు కాబట్టి ఆ సిద్ధార్థనాథ్ సింగ్ దాన్ని పట్టుకోలేదు అనేది, ఆయన పట్టుకోవడానికి ఇష్టపడలేదు అనేది. మొత్తానికి ఏం జరిగినా కారణం ఏదైనా ఏదో జరుగుతుంది. కూటమి కట్టారు, పొత్తు పెట్టుకున్నారు, మూడు పార్టీలు కలిశాయి, పేరుకి మాత్రమే కలిశాయి, సీట్లు పంచుకున్నారు. కానీ ఇష్టపూర్వక పొత్తుగా అయితే ఇది కనిపించట్లేదు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరి తర్వాత భవిష్యత్తు నిర్ణయం ఎలా ఉంటుందో ఏంటనేది కూడా ఇక్కడ కీలకం. ఏది ఏమైనా ఫోటో అయితే మిస్ అయింది నరేంద్ర మోడీది. అది మిస్ అయిందా, మిస్ చేశారా, ఫోటో మిస్సింగ్ వెనక ఇంకా కారణాలు ఏమన్నా ఉన్నాయా? అఫీషియల్గా చెప్తే బాగుండు ఎవరైనా.